జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం పర్యటన, దాని చుట్టూ వేల మంది పోలీసులు రకరకాల ఆంక్షలు పెట్టి అంతకు ముందు నుంచి ఆ చుట్టుపక్కల ఒక కర్ఫ్యూ వాతావరణాన్ని తలపించే విధంగా రిస్ట్రిక్షన్స్ పెట్టిన వాటన్నింటినీ ఛేదించుకొని దానికి జనం భారీగా హాజరవ్వడం అటు పాలకపక్షాన్ని ఉలిక్కిపడేలా చేస్తే, అంతకు మించి పాలకపక్ష మీడియా ఉబ్బరంతో కడుపు పగిలే పరిస్థితిని తీసుకొని వచ్చింది. దీన్ని ఏ విధంగా ఫ్రస్ట్రేషన్ ఎల్లగక్కాలో తెలియక ఆ పాలకపక్ష మీడియా వీళ్ళు రైతులు కాదు, వీళ్ళు జనం కాదు, కడప రౌడీలు అని చెప్పి హెడ్డింగ్లు పెట్టడం మొదలుపెట్టారు. కడప రౌడీలు వచ్చారు, కడప రౌడీలు భారీగా హాజరయ్యారు అని చెప్పి హెడ్డింగ్లు పెట్టడం అనేది స్టార్ట్ చేశారు. సూటిగా ఈ పాలకులకు ఒకటే ప్రశ్న, ఒక సర్వే నివేదికను ఉటంకించుకుంటూ ఒక ఛానల్ డిబేట్లో ఒక ప్యానలిస్టు అమరావతి వేశ్యల రాజధాని అనే మాట అన్నారు అని చెప్పి దాని మీద ముఖ్యమంత్రి నుంచి ఓ మాజీ ఉపరాష్ట్రపతుల దగ్గర నుంచి ఇంకో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుండి ఇంకా అసలు ఇంకా అమరావతిలో ర్యాలీలు, వాది ఇది, దాని మీద సాక్షి ఆఫీసుల మీద దాడులు, విచ్చలు విడితనం అసలు మామూలుగానా సాక్షి మీద దాడులు, జగన్కి ఆ వ్యాఖ్యలు ఉటంకించుకుంటూ రకరకాలుగా మాట్లాడారే. మరి దాని మీద మళ్ళీ అరెస్టులు, ఏదో ఇంకా ఆ పదంతో ఈ భూగోళం బద్దలైపోతుంది అన్నంత ఓవర్ యాక్షన్ చేశారే. ఆ ఓవర్ యాక్షన్ అనే పదం సిగ్గుతో చస్తుంది, నేను ఇంత దారుణంగా ఉంటుందన్న ఓవర్ యాక్షన్ అంటే మీనింగ్ అని, అంతకుమించి దారుణం చేశారే. మరి కడప రౌడీలు అంటే ఎవరి మీద దాడి చేయాలి, ఎవని టీవీ స్టూడియో పగలగొట్టాలి, ఎవని ఆఫీస్ మీద దాడి చేయాలి? కడప రౌడీలు అని అంటే, రాయలసీమ రౌడీలు, కడప రౌడీలు అని అంటే ఎవరి మీద దాడి చేయాలి? అలా దాడి చేస్తే దాన్ని కూడా రాజకీయంగా వాడుకోవచ్చు అని చెప్పి నీచ్ కమీన్ కుత్తే లాంటి ఈ మనుషులు, ఇటువంటి వాళ్ళు మీడియా ముసుగులో ఉన్నారా, పత్రికల ముసుగులో దాక్కున్నారా? ఈడ్చక చెవడు తన్నడనే కదా వీళ్ళ ధైర్యం. ఆ ముసుగు నుంచి ఈడ్చక చెవడు తన్నడనే కదా ప్రతిసారి కడప రౌడీలు, రాయలసీమ రౌడీలు, కడప రౌడీలు అని చెప్పి హెడ్డింగ్స్ అంత ధైర్యంగా పెడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళ న్యూస్ ఛానల్ మీద కదా ఏ విధంగా అయితే జొరబడి తన్నే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం వీళ్ళు చెయ్యరనే ధైర్యం కదా. ఆ ధైర్యంతోనే కదా అదే కడపకు సంబంధించి, అదే రాయలసీమకు సంబంధించిన పార్టీలకు అతీతంగా నాయకులు కూడా నోర్లన్నీ మూసుకొని ఉంటారు. ఇదే పాలక పక్షంలో ఉన్న వాళ్ళు కూడా నోర్లన్నీ మూసుకొని ఉంటారు.
అక్కడికి వెళ్ళి అడగరనే ధైర్యం కదా. ఎందుకంటారు కడప రౌడీలు లేకుంటే రాయలసీమ రౌడీలు అని అని చెప్పి ఆ ధైర్యంతో కదా. లేకుంటే ఒక అమరావతికి మాత్రమే ఎక్కర్లేనటువంటి స్పెషల్ ఫంక్షనాలిటీస్ ఉన్నాయా వాళ్ళ? ఇంకేమన్నా అంటే స్పెషల్ కేటగరైజ్డ్ పీపుల్ వాళ్ళు ఏమైనా? అఫ్కోర్స్ రాష్ట్రంలో అమరావతి అనేది ఎక్కడ లేని స్పెషల్ పాలకపక్షం తీసుకొని వచ్చింది. మనుషులకు కూడా ఒక స్పెషల్ కేటగరైజ్డ్ వాళ్ళు ఏమైనా? కడపకు అన్నం కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా కడప రౌడీలని పెడతాడా? ఆ బంగారుపాలెంకి వచ్చిన జనం కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా కడప రౌడీలని పెడతాడా? వాడు తినేది అన్నమే నా హెడ్డింగ్ పెట్టినోడు అంటే ఏం చెయ్యరని ధైర్యం కదా. ఏమైనా చేసినా కూడా దాన్ని కానీ రాజకీయంగా వాడుకుందామని చెప్పి ఇంత దారుణంగా చేసే బదులు ఈ టీవీ ఛానల్ ఎందుకురా బాబు మీకు? దాంట్లో కోట్లు వేసుకొని కూర్చో బదులు ఏమైనా సాయిబాబా గుడి దగ్గర ఒక సంచి ముందర పరుచుకొని కూర్చోవచ్చు కదరా అయ్యా. ఇంత నీచమైన రాజకీయానికి, ఇంత నీచమైన జర్నలిజానికి వడగట్టే బదులు, ఇంత దీనికి ఒడిగట్టే బదులు ఆ కోట్లేదో గుడి ముందు పరుచుకోవచ్చు కదరా బాబు. ఒంటి మీద ఉన్న కోటి తీసి ఆ గుడి ముందు పరుచుకోవచ్చు కదరా బాబు. పరుచుకొని అడుక్కొని బతికితే కాసింత గౌరవంగానే ఉంటుంది కదరా. సమాజానికి మనం ఏమి అన్యాయం చేయడం లేదు, రాష్ట్రానికి ఏమి మనం అన్యాయం చేయడం లేదని చెప్పి మానసిక ప్రశాంతత అన్న పడుకుంటారు కదరా. ఎట్లరా బాబు మీరు రోజు ఈ విధంగా మీకు తిండి ఎట్లా దిగుతుందిరా బాబు, నీళ్ళు ఎట్లా తాగుతున్నారా, అసలు మనుషులుగా ఎట్లరా బాబు మీరు చలామణి అవుతున్నారు, ఎట్లా చలామణి అవుతున్నారా? అరే ఆ కోట్లు ఇప్పి పరుచుకోని రా బాబు. కో శుక్రవారం రోజు మసీదు, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడి, ఆదివారం రోజు చర్చి, బేస్తవారం రోజు సాయిబాబా గుడి, బుధవారం రోజు అయ్యప్ప, మంగళవారం రోజు ఇంకో దగ్గర, సోమవారం శివుడు. పరుచుకోని రా బాబు మీరు, పరుచుకొని అడుక్కోని రా బాబు. ఎందుకు ఇదంతా? కడప రౌడీలని పదే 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 ఏదో ఒక రోజు వాళ్ళు తిరగబడి మీ ఛానళ్ళ మీద దాడి చేసేంతవరకు ఇలాగే ఉంటుంది ఆ పరిస్థితి. చెప్పాను కదా, దాడి చేస్తే దాన్ని కూడా రాజకీయంగా వాడుకోవచ్చు అని. ఏం నీచకమేను కాదురా, జగన్ ఎదుర్కోవాలి, ఆ జనాన్ని ఎవరు అని చెప్పాలి అంటే విశదీకరించి చెప్పరా బాబు. అంటే ఆడ జనం వచ్చినా కడప రౌడీలు వచ్చారు, కడప రౌడీలు వచ్చారు. వీడంతా రాజకీయం కోసం. ఏదో ఒక రోజు వాళ్ళు దాడి చేస్తే ఏడుద్దాం, మళ్ళీ గుక్కపెట్టి ఏడుద్దాంలే, దాన్ని ముసుగులో రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూడు కడప ఇట్లా జగన్ ఎట్లా అని దాన్ని జగన్కి ముడిపెట్టి ఆ ఏడుపులు ఏడవచ్చు అని చెప్పి. బ్యా ప్రపంచంలో ఎవడు ఇంత నీచమైన మనుషులు ఉండరురా. ప్రపంచంలో ఇంత నీచమైన మనుషులు బహుశా ఉన్నారేమో, మన దృష్టికి అయితే రాలేదు, మన ప్రపంచం అంతా తెలియదు కదా. కానీ ఇంత నీచమైన మనుషులు ఉంటారా?